హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు evening అయితే చిన్న పని మీద డాడీని తీసుకుని బయటకు అయితే వెళ్తున్నాను. సో వర్క్ మగ్గం వర్క్ చేయించుకుందామని బ్లౌజ్కి. సో అది కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు evening నుంచి రేపు evening వరకు vlog అయితే కంటిన్యూ ఉంటుంది. సో అండ్ అలానే ఇంట్లో ఆడవాళ్ళ పనులు అలసిపోకుండా, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ టైంలో ఏ వర్క్ చేసుకుంటే ఈజీగా అవుతుందని చెప్పేసి సో నేను vlog అయితే షూట్ చేస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో అక్క వారు అయింది కదా, సో ఫంక్షన్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా మీకు థర్టీ ఎయిత్ ఫంక్షన్. సో దాని గురించి అండ్ బ్లౌజ్ మగ్గం వర్క్ ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఐదర్ కంప్యూటర్ వర్క్ ఆర్ మగ్గం వర్క్ చేయించుకోవాలి. సో ఇప్పుడు చూడాలి. అండ్ అలానే తెలిసిన వాళ్ళకి ఇక్కడ డాడీ వాళ్ళ ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళకి చెప్దామని చెప్పేసి ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాము మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి. సో యాక్చువల్లీ అక్క వద్దామనుకుంది, సో అనుకోకుండా కుదరలేదు, నన్ను చెప్పమంది డాడీతో వెళ్ళి. సో డాడీ అయితే పిలుపులన్నీ చూసేసుకుని వచ్చేసారు ఇప్పుడు. సో నన్ను తీసుకుని చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు
ఫైనల్లీ కుంకుమ తీసుకుని అయితే బయలుదేరాను. సో డాడీతో పాటు డాడీ అయితే చాలా అంటే చాలా ఊర్లో అయితే చెప్పుకుని వచ్చేసారు. అండ్ అలానే evening టైంలో మా అమ్మమ్మ గారు చూసారు, మార్నింగే బియ్యం కడిగి ఆరబెట్టి సో ఆ బియ్యాన్ని తిరగల మీద వేసి చక్కగా నూక చేస్తున్నారు. ఇలా చాలా డేస్ అయ్యిందండి, చాలా ఇయర్స్ అయ్యింది నేను చూసి. ఎప్పుడో మా నాన్నమ్మ ఉన్నప్పుడు చేసేది, మళ్ళీ ఇప్పుడైతే మా అమ్మమ్మ గారు చేస్తున్నారు. చూడ్డానికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు నైంటీస్ నైంటీస్లో చేసుకునేవారు ఈ వర్క్స్. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారా ఇలా చేయడం? అయితే తప్పకుండా కామెంట్ చేసేసి లైక్ చేసేయండి. సో మీలో ఇంతమందికి ఇది గుర్తుందో గుర్తు చేయడం కోసం అని చెప్పేసి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. బియ్యం ఇసరడం, సో మళ్ళీ ఆ నూక కింద వచ్చిన దాన్ని మళ్ళీ జల్లించిన తర్వాత సో నూకని సపరేట్ చేసి జల్లించిన తర్వాత వరిపిండి వస్తుంది కదా, సో అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ అలానే చాలా అంటే చాలా బాగుంది. మా కార్తీక్ చూపిస్తున్నాడు చూసారా, వాడి చిన్ని చిన్ని చేతులతో మమ్మీ నేను చూపిస్తాను అని చెప్పేసి. సో ఫైనల్లీ జల్లించిన తర్వాత ఇది అయితే వరిపిండి కింద వచ్చింది. అండ్ అలానే నూక అయితే సపరేట్గా డబ్బాలో అయితే వేసేసాము. నిజంగా నియర్లీ ఒక ఫైవ్ కేజీస్ వరకు చేశారండి విత్ ఇన్ వన్ అవర్లో. అత్తయ్య గారు కూడా హెల్ప్ చేశారు. అండ్ అలానే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చాలామంది నా వీడియోస్ చూశారు. అందులో వన్ ఆఫ్ the member మా సిస్టర్ కూడా. సో తనకి వీకెండ్ రాగానే నా వీడియోస్ ఖచ్చితంగా చూడలేనివి ఏమన్నా ఉంటే ప్రీవియస్ వీడియోస్ చూస్తుంది. తను నాతో షేర్ చేసుకుంది. సో అందుకని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో వీలైనంత వరకు ఎవరైనా చూడలేకపోతే ఖచ్చితంగా వీకెండ్లో మీరు నా వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. అండ్ అలానే మీరు ఇచ్చే సపోర్ట్ ఇంకా ఇంకా కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫైనల్లీ ఈవినింగ్ టైంలో నేను ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో చాలా అంటే చాలా ఎండ ఎక్కువ ఉంది. ఎలాంటి వర్క్ అయినా మనం చేయడానికి కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతాం కదా, అదే కొంచెం ఈవినింగ్ టైంలో అనుకో చాలా చక్కగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. అండ్ అలానే బట్టలు కూడా కొన్ని ఉంటే వాషింగ్ అయితే చేసేసాను. ఇలా ఈవినింగ్ టైంలో వాష్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి మార్నింగ్ కల్లా ఆరిపోయి ఉంటాయి. ఈజీగా మనం కబోర్డ్స్లో అయితే మడత పెట్టేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు గ్లాసెస్ అవన్నీ నీట్గా వాష్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఒక చిన్న టిప్ అండి. కొంచెం వంట సోడా వేసి ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసినట్లయితే మళ్ళీ పువ్వులా వచ్చేస్తుందండి ఫ్రిడ్జ్ మొత్తం. సో అప్పుడే కొన్న ఫ్రిడ్జ్లా అయిపోతుంది. ఏం అవసరం లేదండి, ఎక్కువ సార్లు కూడా మనం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్కసారి మనం ఒక బౌల్లో వాటర్ వేసుకుని అందులో కొంచెం వంట సోడా కానీ లేకపోతే కొంచెం లైజాల్ కానీ వేసి క్లీన్ చేసేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఫైనల్లీ నేను ఎలా క్లీన్ చేశాను అన్నది మీతో షేర్ చేయండి నాతో పాటు. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, డోర్స్కి చాలా క్లీన్గా లేవు. సో అది కూడా ఈజీ వాష్ చేసేసుకోవచ్చు మనం. సో ఇవన్నీ కూడా వేటికి అవి వచ్చేస్తాయి. మనం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంతసేపు ఆరబెట్టి క్లీన్ చేసేసుకుని మళ్ళీ పొడి క్లాత్తో ఒకసారి ఒత్తుకున్న తర్వాత మనం దేనికి అది పెట్టేసుకోవచ్చు. వేస్ట్ వాటర్ పోయేది కూడా మనం ఈజీగా తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ లాంగ్ టైం మేమైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. ఎందుకంటే బిఫోర్ ఉగాది క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ దగ్గర దగ్గర అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మాకు ఇక్కడ ఫ్రిడ్జ్లో ఒక చిన్నది మాకు నచ్చింది ఏంటి అంటే ఫ్రూట్స్కి సపరేట్గా ఒక ర్యాక్ అనేది వచ్చింది. సో ఏ ఫ్రూట్స్ అయినా సరే మేము అందులో పెట్టేసుకుంటాము. సో ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ నీట్గా ఫిట్ చేసేసుకుని పెట్టుకుంటున్నాను. సో మనం అలసిపోకుండా ఈజీగా మనం ఆడుతూ పాడుతూ వర్క్ అనేది చేసుకోవచ్చు. వెజిటేబుల్ ర్యాక్ కూడా మేము నీట్గా వాష్ చేసేసుకున్నాం. ఫైనల్లీ ఇలా అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే క్లాత్స్ కూడా వేసేసుకున్నాను. అండ్ అలానే ఎక్కడ పెట్టాల్సిన బాక్సెస్ కూడా అక్కడ పెట్టేశాను. అండ్ అలానే చాలామంది ఫ్రిడ్జ్లో స్టీలు పెడతారు. సో స్టీలు పెట్టడం వల్ల ఏంటనేది ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. So please avoid steel. And అలానే ప్లాస్టిక్ లేకపోతే కొంచెం టెప్పర్వేర్ ఇట్లాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఇంకా పేపర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రస్తుతానికి నా దగ్గర పేపర్స్ అవైలబుల్గా లేవు అని చెప్పేసి నేను అలా వదిలేసాను. అండ్ అలానే మొన్న నైట్ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసిన బెండకాయ ఎగ్ కర్రీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అలానే మీలో ఎంతమందికి ఎండు చేప ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎండు చేప కానీ ఎండు రాయలు కానీ ఏ కర్రీలో అయినా సరే వేసుకుంటే ఆ టేస్టే వేరు కదా. నిజంగా మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాం. మీరు కూడా తింటారా? అయితే అసలు కామెంట్ చేయొద్దు, లైక్ చేసేయండి. అండ్ అలానే చాలామంది మీ వాల్యుబుల్ అండ్ టైంని నా వీడియోస్కి టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసం once again thank you so much. Finally curry అయిపోయింది. సో ఒక్క చుక్క కూడా ఉంచకుండా కర్రీ తినేసాం మొత్తం అంతా. సో మా మమ్మీ మా సిస్టర్ నా కోసం చిన్న బుల్ క్యారియర్ పంపించారు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. కొంచెం బిర్యానీ అండ్ అలానే one piece chicken curry and అలానే ఫైనల్లీ రైతా. చాలా బాగుంది కదండి. మొన్న శివరాత్రిలో తీసుకున్నాను, థర్టీ రూపీస్ అయితే తీసుకుంది క్యారియర్ వచ్చేసి. చాలామంది కాస్ట్ అడిగారు. సో దీని కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పటి నుంచో తీసుకోవాలి మొత్తం సెట్ అనుకున్నాను. అండ్ అలానే పాప చూసారా, నాకు క్లీన్ చేసే పని లేకుండా తనే తినేసి తనే క్లీన్ చేసేస్తుంది. అండ్ అలానే ఎర్లీ మార్నింగ్ లేచి లేవగానే బట్టలు కూడా ఆరిపోయాయి చక్కగా. మా అత్తయ్య అమ్మమ్మ గారు కలిసి వడియాలు కూడా పెట్టారండి. మీరు కూడా మీ ఇంట్లో వడియాల పనులు స్టార్ట్ చేసేసుకున్నారా? ఇవి వచ్చేసి బొబ్బరి పప్పు వడియాలు, పులుసుకి చాలా బాగుంటుంది. అండ్ అలానే కొంచెం పెసర వడియాలు కూడా పెట్టేశారు. మీరు కూడా ఈ సమ్మర్లో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేయండి. మన ఇంట్లో ఆల్మోస్ట్ పెసరపప్పు వడియాలు పెట్టుకుంటే పెసరట్లు వేసుకోకుండా ఉంటామా చెప్పండి. ఇది నిన్న evening to ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి సో మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అలానే పెసరట్లు వేయడం కోసం నేను కిచెన్లోకి అయితే వస్తే పిల్లలు ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు పెసరట్టు కావాలని చెప్పేసి. ప్లెయిన్ దోసెస్ అయితే వాళ్ళకి వేసేసి ఇచ్చేసాను. నేనైతే ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఇస్తున్నాను. ఆల్రెడీ జీలకర్ర అండ్ అలానే చిల్లీస్ ఇవన్నీ కూడా నేను మిక్సీ చేసేసి పిండిలో అయితే కలిపేశాను. సో ఓన్లీ ఆనియన్స్ అయితే వేసేసుకొని విత్ దబ్బకాయ చట్నీతో తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ అలానే ఈ సమ్మర్లో ఎక్కువ తినకపోవడమే మంచిది, ఎందుకంటే అట్టు ఎక్కువ తినడం వల్ల ఎక్కువ దాహం అనేది వేస్తుంది. అండ్ అలానే కొంచెం ఆయిల్ కూడా తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. మా చెట్టుకి పూచిన బొడ్డి మల్లి కూడా కోసుకున్నాను. సో చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. పిల్లల కోసం అని చెప్పేసి రసం తాలింపు పెడుతున్నాను. చాలా బాగుంటుంది. రైస్ కూడా అయిపోయింది. మా కోసం అని చెప్పేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎవరు దిష్టి పెట్టారో ఏంటో కానివ్వండి, చికెన్ మొత్తానికి తగ్గించేసాను. ఫైనల్లీ ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ చికెన్ తింటున్నాను. అండ్ వడియాలు కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఎండిపోయాయండి. ఒక్క పూటలో చూసారా వడియాలు అంటే ఎండ అలా కాస్తుందండి బయట. మీ పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఇంట్లోనే ఉంచండి ఈ సమ్మర్లో. మీరు కూడా ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి. అండ్ అలానే వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చిందా, మీకు కూడా యూస్ఫుల్ అయిందా అయితే లేట్ చేయకుండా ఇద్దరికో ముగ్గురికో షేర్ చేసేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thanks for watching.